Welcome to Swarna Artz. ఈరోజు మనం స్వీట్ చేసుకుందాం. ఏం స్వీట్ చేసుకుందాం? ఎప్పుడు తిని తిని ఒకే రకం బోర్ కొడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా వెరైటీగా, టేస్టీగా, హెల్తీగా పైనాపిల్ కేసరి చేసుకుందాం. దానికోసం పైనాపిల్ తీసుకోండి. మీరు తినే క్వాంటిటీని బట్టి చేసుకోండి. నేను చిన్న కప్పుతో చూపిస్తున్నాను మీకు కొలత. దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ వేసుకుందాం. పైనాపిల్ని చక్క పండిన పైనాపిల్ తీసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ వేసుకుందాం. మెత్తగా చక్క స్మూత్గా వేసుకోండి మిక్సీ. ఎక్కడైనా పలుకులు ఉన్నాయి అనిపిస్తే స్ట్రైనర్తో కొంచెం స్ట్రెయిన్ చేసేయండి, వడేసుకోండి. పిప్పంతా తీసేసి పలుపు వాడుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి బాండీ పెట్టుకోండి, బాండీ కానీ గిన్నె కానీ. అందులో నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెము అంటే దీనికి మెజర్మెంట్స్ ఏమి ఉండవండి, తినే వాళ్ళ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు వేసి వేయించుకుందాం. జీడిపప్పుని కొంచెం దోరగా వేయించుకుందాం. నెయ్యి కప్పుకి కప్పు నెయ్యి పడుతుందండి. కప్పు రవ్వ తీసుకుంటే మనం కప్పు నెయ్యి పడుతుంది. ఇంకా కొంతమంది నెయ్యి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు తక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కిస్మిస్, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు అన్నిటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, కొంచెం రెడ్ కలర్ వచ్చినాయి కదా, తీసేద్దాం. తీసి గిన్నెలో పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో అదే నేతిలో రవ్వ వేసి వేయించుకుందాం. ఇదిగోండి, నేను కప్పు కూడా ఫుల్ వేయలేదండి, కొంచెం తక్కువే వేసాను. అంటే ముప్పావు కప్పు వేసాను. పావు కప్పు రవ్వ వేసి బొంబాయి రవ్వ వేయించుకుందాం. బాగా వేయించుకోండి, పచ్చివాసన పోయేదాకా. ఆ వేయించుతున్నప్పుడే ఆ స్మెల్ చాలా టెంప్టింగ్గా ఉంటుందండి, అరోమా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇదిగోండి, బాగా వేగింది కదా. సిమ్లోనే పెట్టి చేసుకోండి, హైలో పెడితే వేగదు, మాడిపోతుంది. ఇప్పుడు నీళ్లు పోసుకుందాం. ఇది పైనాపిల్ మిక్సీ జార్లో నీళ్లు పోసి వడపోసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్లు పోసుకుందామండి. ఉడికిన తర్వాత పైనాపిల్ పేస్ట్ అండి మిక్సీ వేసింది.
అది ఒక కప్పు అయింది, అది కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా కలిపి ఉడికించుకుందాం. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు ముప్పావు కప్పు రవ్వకి అరకప్పే పంచదార వేస్తున్నానండి. తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మేము తక్కువ తింటాం, అందుకని అరకప్పే వేస్తున్నాను. తినేవాళ్ళు ముప్పావు వేసుకోవచ్చు, లేదంటే కప్పు ఫుల్ అయినా వేసుకోవచ్చు అండి, స్వీట్ ఇష్టపడే వాళ్ళని బట్టి. ఇది లైట్గా మైల్డ్గా ఉంటుందండి ఈ స్వీటు, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకుందాం. నెయ్యి మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉంటే బాగా కలుస్తుంది అండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ యాలక్కాయ పొడి వేసానండి. ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ డామినేట్ చేయకూడదు. ఇప్పుడు ఇదేంటో తెలుసా మీకు? ఉప్పు కర్పూరం అనుకుంటున్నారా? కాదండి, ఇది పచ్చకర్పూరం, స్వీట్లో వేసుకునేదండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. లడ్డూల్లో స్వీట్లో వేస్తారు, చక్కెర పొంగల్లో కూడా వేస్తారు, బాగుంటుంది. ఇదిగోండి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా కలుపుకుందాం. గిన్నెకి అంటుకోకూడదండి, విడిపోవాలి, సపరేట్గా వచ్చేయాలి. అప్పటి వరకు కలుపుకుందాం. నెయ్యి తినని వాళ్ళు అనుకుంటున్నారా వారం రోజులు వచ్చే నెయ్యి అంతా ఒక రోజులో నవ్వు చేసేస్తుంది అని? స్వీటు టేస్ట్ ఎంజాయ్ చేయాలంటే ఆ మాత్రం వేయాలండి. ఇదిగోండి ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేద్దాం. చూసారా, చూస్తుంటేనే టెంప్టింగ్గా నోరూరిపోతుంది కదా. ఒకసారి ఇలా చేసుకుని ట్రై చేయండి, తిని చాలా బాగుంటుంది. అండి బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇది మీకోసం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకసారి నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చూసారా, ప్రకృతిలో చక్కగా వంట చేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you.